నాగరాజన్గా ఉన్నాను నేను ఇలా మారినాక అందరు గాంధీ నాగరాజన్ అని చెప్పి అలాగే పేపర్లో వేసి అలాగా ఇప్పుడు నాగరాజన్ చెప్తే ఎవరికి అర్థం కావట్లా. మా ఏరియా ఇప్పుడు మేము ఉండే ఆశ్రమానికి వచ్చి అక్కడ ఇక్కడ గాంధీ గారి ఇల్లు ఎక్కడ, గాంధీ నాగరాజు గారు ఎక్కడ అంటే చెప్పేస్తున్నారు. నాగరాజు గారు ఎక్కడ తెలియదు అంటున్నారు. కనుక నేను కూడా గాంధీ నాగరాజు అని చెప్పుకోవడం మొదలుపెట్టాను.
మిమ్మల్ని చూడగానే గాంధీ గారే కనిపిస్తున్నారు. చూసిన వెంటనే గాంధీ, మన జాతిపిత గాంధీ గారి యొక్క స్వరూపం మీలో కనిపించింది. ఆయన ఆశయాలు కూడా మీలో కనిపిస్తున్నాయి, ఆయన భావాలు అవిని. ఒకసారి ఇంకా ఈ రోజుల్లో కూడా ఈ సమాజాన్ని బాగు చేయడానికి, శాంతియుతంగా నడిపించడానికి, అంటే ధర్మ పరిపాలన జరగడానికి మీలాంటి వాళ్ళు ఉన్నారు అనేది మాకు కొంచెం స్ఫూర్తిదాయకంగా ఉంది.
దానికి గాంధీ గారి సినిమా నేను 82లో చూశాను. ఆ సినిమా అప్పుడప్పుడు నన్ను కొంచెం డిస్టర్బ్ చేస్తూ వచ్చింది. ఆ తర్వాత ఈ దేశంలో జరుగుతున్న అవినీతి, ఈ అన్యాయం, అక్రమాలు ఇవన్నీ కలిపి ఇంకా మళ్ళీ గాంధీ పుట్టి రావాలి, మళ్ళీ అంబేద్కర్ గారు పుట్టి రావాలా, మళ్ళీ నేతాజీ పుట్టి రావాలా, ఇట్లాగా మళ్ళీ నెహ్రూ పుట్టి రావాలంటే అయ్యే పని కాదు. ఎవరన్నా మారాలా, ఎవరో మారతారంటే ఎవరు మారలా. నాకంత చదువు లేదుగా, నేనేం చేద్దాం అంటే నేనే చదువుకుందామని ఒక 5 లక్షలకు పైకి ఇంట్లో బుక్స్లు ఉన్నాయి. ఆ బుక్స్లన్నీ చదువుతూ చదువుతూ చదివి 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 నేనే ఏదో చేద్దామని మారాను. ఎవరు ఏది చేయలేదని బాధపడ్డానో అది మనం ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతోనే గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ని స్థాపించాను. నేను గాంధీ, నాలో అంబేద్కర్గా మారిపోయాను. గాంధీ గారి పేరు అంబేద్కర్ గారి పేరు విడదీస్తున్నారు, దేశాన్ని ఇంకా ముక్కలు చేస్తున్నారు. అదొద్దు, వాళ్ళిద్దరూ అందరూ బాగుండాలని చేశారు, మనం అదే ప్రయత్నం చేద్దాం. అంతేగాని వాళ్ళు చేసిన త్యాగాల్ని కించపరిస్తే కొట్టుకొని సావడానికి కాదు వాళ్ళు ఇది చేసిందని అలా మారిపోయాను. నేను కంటే బిడ్డ, మీరు కంటే గొడ్డు కాదు, ఎవరికన్నా బిడ్డలే, ఏ బిడ్డైనా ముద్దు బిడ్డే. అదే కాకికి తన బిడ్డ ముద్దు అని అంటారు, అట్లా కాదు, ఎవరి బిడ్డ అయినా సరే ప్రతి బిడ్డతోనూ ప్రేమగా మాట్లాడాలంట. వాళ్ళే రేపు వచ్చేసి ఈ దేశానికి ఒక గొప్ప నాయకులు అనమాట. దాన్ని తీర్చిదిద్దాల్సిన బాధ్యులు మనలాంటి ముందు చూపు కలిగిన వాళ్ళు అయి ఉండాలని ఇట్లా మారిపోయాను అమ్మగారు. అంతే. నాకు సంపాదన కూడా 60% ట్రస్ట్కి.